Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు 2019లో వచ్చిన ఫిడిలిటీ అనే రష్యన్ మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఈమె పేరు లేనా, ఇతడి పేరు సెర్గి. ఇద్దరు భార్యాభర్తలు. లేనా ఏమో మంచి రెప్యుటేషన్ ఉన్న హైలీ సక్సెస్ఫుల్ డాక్టరు. సెర్గీ ఏమో ఎప్పుడో భూమి పుట్టినప్పుడు యాక్టింగ్ కెరీర్ మొదలెట్టాడు. అయినా సక్సెస్ రాక ఇంకా స్ట్రగ్లింగ్ స్టేజ్ యాక్టర్గానే మిగిలిపోతాడు. ప్రొఫెషన్స్ వేరైనా గాని ఇద్దరూ ఒకరినొకరు బాగా సపోర్ట్ చేసుకుంటూ వస్తారు. అయితే మరి అలాంటి సపోర్టు లేనా కంటే సెర్గీకే ఎక్కువ అవసరం అనుకోండి. ఎందుకంటే మనోడు చేసే యాక్టింగ్కు పెద్దగా చిల్లర రాలవు కదా. ఏదైతేనేం పర్ఫెక్ట్ వైఫ్ అండ్ హస్బెండ్ అబ్బా. అయితే ఈ పర్ఫెక్షన్ అనేది పోను పోను తగ్గి ఇద్దరి మధ్య రొమాంటిక్ టచ్ అనేది మిస్ అవుతూ వస్తుంది. లేనాకు తన భర్త తనను దూరం పెడుతున్నాడు అనే ఫీలింగ్ కలుగుతుంది. అలాంటి టైంలో ఒకరోజు అనుకోకుండా సెర్గీ ఫోన్ చూస్తే అందులో అతడు తన కో యాక్టర్తో చేసిన సరదా చాటు లేనాకు కనబడుతుంది. దాంతో లేనాలో తన భర్తపై అనుమానం స్టార్ట్ అవుతుంది. వీడు ఇంట్లో చేయాల్సిన రొమాన్స్ బయటేమైనా వెలగబెడుతున్నాడా అని. అనుమానం వచ్చాక ఊరికే ఉంటుందా? దానికి లేనా నీరు పోసి ఎరువెయ్యడంతో అది కాస్త పెరుగుతూ పోతుంది. అలా అనుమానం పెరిగిపోయి ఉన్న లేనా కంట ఒకరోజు సెర్గీ తన కో యాక్టర్తో కలిసి రోడ్డు మీద నవ్వుతూ వెళుతుండగా కనిపిస్తాడు. అంతే, లేనా ఫిక్స్ అయిపోతుంది, వీడు బయట చేస్తుంది పత్యాపారమేనని. లోపల మండిపోతుంది. ఈ బక్కోడు సక్సెస్ కాకపోయినా డబ్బు సంపాదించకపోయినా ఇన్ని రోజులు ఇంట్లో కూర్చోబెట్టి సపోర్టు చేస్తుంటే నాకు ఎంత ద్రోహం చేస్తాడా అని. దాన్ని తలుచుకొని బాధ, కోపం, చిరాకు, వర్క్ మీద కూడా కాన్సంట్రేట్ చేయలేకపోతుంది. పోనీ నేరుగా వెళ్లి భర్తను అడిగి కడిగి పారేస్తుందా అంటే అది చెయ్యదో, లోపలే మదన పడుతూ భర్తపై రగిలిపోతూ ఉంటుంది. ఒకరోజు ఫ్రస్ట్రేషన్ ఎక్కువయ్యి హాస్పిటల్ నుండి నేరుగా పబ్బుకెళ్ళి కూర్చుంటుంది. ఒక చోట కూర్చొని వరుస పెట్టి పెగ్గు మీద పెగ్గు కొడుతూ ఉండగా తన దగ్గరికి ఒక కుర్రాడొస్తాడు. వాడేదో ఒంటరిగా కూర్చోనుంది, ఒక రాయేసి చూద్దాం పోయేదేముందలే అని దగ్గరకొస్తాడు. అయితే వీడిని చూడగానే లేనా మైండులో ఒక సన్నాసి ఐడియా పుడుతుంది. భర్త తనను మోసం చేస్తూ వేరే వారితో కులుకుతున్నాడు, వాడికి సరైన గుణపాఠం నేర్పాలి అంటే నేను కూడా అలాంటి పనే చెయ్యాలి అని. అప్పుడు గాని తన కోపం తగ్గదు అనుకుంటుంది. ఆ ఆలోచన మైండ్లో పుట్టిందో లేదో వెంటనే ఇంటికి కాల్ చేస్తుంది. ఈ నైట్ హాస్పిటల్లో వర్క్ ఉంది, నేను ఇంటికి రావట్లేదు అని. ఈడేమో ఆంటీ చూస్తే హై క్లాస్గా ఉంది, ఈవిడని ఎట్టపడెయ్యాలా అని రకరకాల ప్లాన్లు వేసుకుంటూ ఉంటాడు. అయితే లేనానేమో ఒరే బొడ్డోడా, నీకు అంత శ్రమ అవసరం లేదని డైరెక్ట్గా హోటల్ రూముకు తీసుకువెళ్తుంది. నైట్ అంతా హోటల్ రూంలో వాడితో గడిపాక నెక్స్ట్ డే మార్నింగ్ ఇంటికి తిరిగొస్తుంది. అనుకున్నట్టే భర్తకు టిట్ ఫర్ టాట్ ఇచ్చింది. మరిప్పుడైనా కోపం, ఫ్రస్ట్రేషన్ తగ్గాయా అంటే లేదు. బయటంత ఎలగబెట్టి వస్తున్నా కూడా అసలేం లేనట్టు నార్మల్గా బిహేవ్ చేస్తున్న భర్తను చూస్తుంటే ఇంకా ఇంకా ఫ్రస్ట్రేషన్ పెరుగుతూనే ఉంటుంది.
ఇలా బీపీలు కోపాలు పెంచుకునే బదులు డైరెక్ట్గా భర్తను నిలదీయొచ్చుగా అంటే అది చేయదు మళ్ళీ. ఇలా ఉంటే ఒకరోజు సెర్గీ యాక్ట్ చేస్తున్న సంసారం ఆయాసం అనే డ్రామా చూసేందుకు వెళ్తుంది. ఆ డ్రామాలో సెర్గీకి అతడి కో యాక్టర్తో ఒక కిస్సింగ్ సీన్ ఉంటుంది. అది చూశాక లేనా తన మనసులో ఈ బక్కోడికి అసలు యాక్టింగే సరిగా రాదు, అలాంటిది ఈ ముద్దు సన్నివేశంలో మాత్రం నటించకుండా ఏకంగా రెచ్చిపోయి జీవిస్తున్నాడు అనిపిస్తుంది. సంసారం ఆయాసం నాటకం అయిపోగానే అందరూ అభినందిస్తుంటే లేనా మాత్రం మాడు మొహం వేసుకొని చూస్తూ ఉంటుంది. ఆ నెక్స్ట్ డే లేనాకు సెర్గీ మళ్లీ తన కో యాక్టర్తో కలిసి కనిపిస్తాడు. ఇంకేముంది, వారిని అలా చూడగానే లేనా ఫ్రస్ట్రేషన్ కాస్త ఈసారి పీక్స్కు చేరుకుంటుంది. అదే టైంలో అటుగా వెళ్తుంటాడు ఒక బల్లిగుడ్లోడు. లీనాను చూసి కారు స్లో చేస్తాడు, ట్రై చేస్తే ఏమైనా వర్కౌట్ అవుతుందేమోనని. బట్ లీనా వాడికి ఆ ఛాన్స్ కూడా ఇవ్వదు. వెంటనే కారుకి కూర్చొని ఎవ్వరూ లేని ప్లేసుకు తీసుకువెళ్ళమంటుంది. దాంతో దొరికింది కదా ఛాన్స్ అని వాడు లీనాను ఎవ్వరూ లేని బీచ్కు తీసుకువెళ్తాడు. అయితే పని మధ్యలో ఉండగానే అక్కడకు పోలీసులు వస్తారు. వారిని చూడగానే ఈడు ప్యాంటు పట్టుకొని పరుగో పరుగు. లీనానేమో పరిగెత్తలేక దొరికిపోతుంది. పోలీసులు అడుగుతారు ఆ పారిపోయిన వాడి పేరేంటని. లీనా తెలియదు అని చెప్తుంది. కనీసం ఎవడో కూడా తెలియకుండా వచ్చావా అని పోలీసులు తన వైపు చీపుగా చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇంకెప్పుడూ పబ్లిక్ ప్లేస్లో ఇలాంటి పని చెయ్యవద్దని వార్నింగ్ ఇచ్చి వదిలేస్తారు. లీనా అమ్మయ్య అనుకుంటుంది. బట్ ఈ సిచ్యువేషన్ తర్వాత లోపల తన మీద తనకే సిగ్గేస్తుంది, నేనేంటి ఇలాంటి పనులు చెయ్యడమేంటి అని. భర్త మీద కోపంతో ఇక ఇలాంటి పత్యాపారాలు చేయకూడదని డిసైడ్ అవుతుంది. ఇక ఈ మెంటల్ టార్చర్ పడలేక భర్తను డైరెక్ట్గా అడిగేస్తుంది ఎఫైర్స్ గురించి. అది వినగానే సెర్గీగాడు క్వశ్చన్ మార్క్ ఫేస్ పెడతాడు, నాకు ఎఫైర్స్ ఏంటని. ఇప్పటి వరకు లీనా వైపు నుండి తన వర్షన్ మాత్రమే విన్నాం. ఇప్పుడు సెర్గీ వర్షన్ విషయానికి వస్తే భార్యేమో సూపర్ సక్సెస్తో ఎక్కడికో వెళ్ళిపోయింది, తనేమో ఫెయిల్యూర్స్తో పాతాళానికి పడిపోయినట్టు ఫీల్ అవుతాడు. ఒకవైపు భార్య సక్సెస్ చూసి జలస్తో, మరొక వైపు తన ఫెయిల్యూర్స్ చూసి ఇన్సెక్యూరిటీ. ఆ ఇన్సెక్యూరిటీ వల్ల ఇంతకు ముందులాగా భార్యతో ఫ్రీగా ఉండలేకపోతాడు. లీనాకు ఇవన్నీ అర్థం కాక ప్రతి దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తూ తన భర్తకు ఎఫైర్ ఉందని ఫిక్స్ అవుతుంది. భర్తకు పత్యాపారం ఉందనుకోని ఈమెడేకంగా కాటన్ స్టోర్ తెరిచి ఎగుమతులు దిగుమతులు కూడా చేసేసింది. ఇంకేముంది, అసలు విషయం తెలిసాక ఎంత కంపు చేశానా అని గిల్ట్ ఫీల్ అయ్యి లబో దిబో అంటుంది. ఏదైతేనేం భర్తకు తను చేసిన పనుల గురించి తెలియదు కాబట్టి ఆ విషయాలన్నీ మర్చిపోయి మళ్లీ నార్మల్ లైఫ్లోకి వెళ్తుంది. కొన్ని రోజులు ఇద్దరూ సంతోషంగా ఉంటారు. అయితే సడన్గా ఒక రోజు తన లైఫ్లోకి మళ్లీ ఎంట్రీ ఇస్తాడు ఈ బల్లిగుడ్లోడు. వీడు గుర్తున్నాడు కదా, పోలీసులను చూడగానే ఫ్యాన్ తట్టుకు పరుగులెట్టిన పరుగుల వీరుడు. వీడు తన దగ్గరకొచ్చే పేషెంట్కు స్వయానా హస్బెండు. తన పేషెంట్తో వీడిని చూడగానే లేనా బల్బులు మాడిపోతాయి. భార్య ప్రెగ్నెంట్ అవ్వడంతో వీడు ఊరు మీద పడి సెర్చ్ చేస్తూ ఉంటాడు, ఎవరు తగులుతారా అని. అలా సెర్చ్ చేస్తుంటే తగిలిన వాళ్ళలో లేనా ఒకటే. ఇంకేముంది, లేనాను చూడగానే వీడు భార్యను వదిలిపెట్టి మళ్లీ తిరిగి వస్తాడు. ఆ రోజు మధ్యలో ఆపిన ప్రాజెక్టును ఈ రోజు పూర్తి చేద్దామని.
లీనా వాడి డిక్కీ మీద ఒక్క తన్ను తన్ని పోరా పులకాగాని బయటకు నెట్టేస్తుంది. అయినా వీడు ఊరుకోకుండా లీనాకు ఎప్పుడు పడితే అప్పుడు మెసేజ్లు పంపుతూ ఉంటాడు. మధ్యలో ఆగిపోయిన ప్రాజెక్టును ఎప్పుడు కంప్లీట్ చేద్దాము అని. లీనా వాటిని పట్టించుకోకుండా మెసేజ్లు డిలీట్ చేస్తూ ఉంటుంది. లీనా తన ఫోన్లో అయితే మెసేజ్లు డిలీట్ చేస్తుంది, కానీ వాడి ఫోన్లో ఉంటాయి కదా, అవి కాస్త వాడి భార్య చూస్తుంది. లీనా చెప్పింది వినకుండా పెద్ద గొడవ చేస్తుంది. అభం శుభం తెలియని నా భర్తను వల్లో వేసుకుంటావా, నీ అంతు తేలుస్తాను అని. వెళ్ళి సోషల్ మీడియాలో లీనా గురించి మంచి మసాలా దట్టించి డాక్టర్ ఆమె భర్త యాక్టర్ అనే స్టోరీ రాస్తుంది. అది కాస్త వైరల్ అయ్యి సెర్గీ వరకు చేరుకుంటుంది. లీనా మీద గొడవపడి ఇంట్లో నుండి వెళ్ళిపోతాడు. లీనా ఏమో ఆ హాస్పిటల్లో పని చెయ్యలేను అని రిజైన్ చేస్తుంది. 2 రోజుల తర్వాత కోపం తగ్గిన సెర్గీ మళ్లీ వస్తాడు. భార్యాభర్తలిద్దరూ మళ్లీ ప్యాచప్ చేసుకుని ఈ సిటీ వదిలి వేరే సిటీకి వెళ్దామని డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఆ డిస్కషన్లో సెర్గీ మళ్లీ అటూ ఇటూ తిరిగి లేనా ఎఫైర్స్ గురించి ఎత్తుతాడు. That's it. ఏదో మళ్ళీ ప్యాచప్ చేసుకోవడానికి ట్రై చేశారు గానీ వీళ్ల రిలేషను సెర్గీ లేనా సక్సెస్ను చూసి ఇన్సెక్యూరిటీ ఫీల్ అయినప్పుడే బ్రేక్ అయ్యింది. వీరి బ్రేకప్కు రీజను లేనానా సెర్గీనానంటే వీరిద్దరితో పాటు సొసైటీ కూడా. అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరూ సమానమే అని చెప్పే ఈ సొసైటీ మనీ సక్సెస్ విషయంలో మాత్రం వైఫ్ కంటే హస్బెండ్ అప్పర్ హ్యాండ్గా లేకపోతే వాడిని గుర్తించదు. పైగా వాడికి ఈ విషయాన్ని చీటికి మాటికి గుర్తు చేస్తూ హేళన చేస్తూనే ఉంటుంది. అమ్మాయికైతే చాయిస్ ఉంది, ఇండిపెండెంట్గానైనా ఉండవచ్చు, అది కుదరకపోతే డిపెండెంట్గానైనా ఉండవచ్చు. బట్ ఈ విషయంలో అబ్బాయికి ఎటువంటి చాయిసు లేదు. వాడు ఎప్పటికప్పుడు తన వర్త్ ప్రూవ్ చేసుకుంటూనే ఉండాలి, లైఫ్ లాంగ్ సక్సెస్ అవుతూనే ఉండాలి, మనీ సంపాదిస్తూనే ఉండాలి. సొసైటీనే కాదు, ఈ విషయంలో పేరెంట్స్ కూడా నిర్దాక్షిణ్యంగానే వ్యవహరిస్తారు. అమ్మాయికైతే నువ్వేం చేసినా కానీ నీకు సపోర్టుగా ఉంటామంటారు. మరి అబ్బాయితో నువ్వేం చేసైనా సరే మాకు సపోర్టుగా ఉండి తీరాల్సిందేనని ఆర్డర్ వేస్తారు. మొత్తానికి అందరు కలిసైతే అబ్బాయి అంటే మనీ సంపాదించే మిషన్ అని ఫిక్స్ అయిపోయారు. పోనీవాడు ఎంతో కొంత సంపాదిస్తే సాటిస్ఫై అవుతారా అంటే లేదు. ఈ జనరేషన్ మోడర్న్ అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్కు రీచ్ అయ్యేంత సంపాదించాలి, అంత సక్సెస్ కావాలి. 100 మందిలో 10 మంది అబ్బాయిలు ఆ ఎక్స్పెక్టేషన్కు రీచ్ కాగలరేమో. మరి మిగతా 90 మంది పరిస్థితి ఆ ఎక్స్పెక్టేషన్కు రీచ్ అయ్యేందుకు చచ్చిపోతున్నారు. ప్రపంచంలో అన్ని వర్గాలు, అన్ని వర్ణాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు, అన్ని కులాలు, అన్ని రకాల వ్యక్తుల సమస్యలు, కష్టాలు, మనోభావాల గురించి మాట్లాడతారు, కేర్ చేస్తారు. ఇంకా టైం ఉంటే పక్షులు, జంతువుల కష్టాల గురించి కూడా మాట్లాడతారు. ఇంకా టైం ఇచ్చామే అనుకోండి, అసలు ఇంతవరకు ఎవరికీ కనపడని, ఉన్నారో లేరో కూడా తెలియని ఏలియన్స్ కష్టాల గురించి కూడా మాట్లాడతారు. కానీ మగాడి కష్టాలు, మగాడి సమస్యల గురించి ఏ ఒక్కరూ మాట్లాడరు, ఎవరూ కేరు చేయరు. మేబీ వన్స్ అపాన్ ఏ టైంలో అయితే మగాడికి మగాడు అవ్వడమే ఒక పెద్ద క్వాలిఫికేషను. వాడు పెద్దగా ఇంకేమీ ప్రూవ్ చేసుకోవాల్సిన పని లేదు. బట్ ఇప్పుడు ఇంతకు ముందు చెప్పినట్టుగా వాడి వర్తన వాడు జీవితాంతం ప్రూవ్ చేసుకుంటూనే ఉండాలి.
అమ్మాయిలు అనుకుంటూ ఉంటారు అబ్బాయిలకు ఏదైనా ఈజీ అని. బట్ ప్రజెంట్ ఉన్న సొసైటీలో అంత ఈజీ కాదు. ఒక్కొక్కడికి రాడ్డులు దిగిపోతున్నాయి. అబ్బాయిగా పుట్టడం వల్ల ఉన్న ఒకే ఒక్క అడ్వాంటేజీ, వచ్చొస్తే ఏదో మూలకెళ్ళి జిప్ ఓపెన్ చేయొచ్చు. అంతకు మించి చెప్పుకోవడానికి ఏమీ లేదిక్కడ. సో అమ్మాయిలు కనీసం మీరైనా కానీ అబ్బాయిలను మనీ సంపాదించే మిషన్స్లా కాకుండా మనుషుల్లా గుర్తించండి. ప్రజెంట్ మీరెక్కడో ఆకాశమంత ఎత్తుకు ఎదిగిపోయారు. మిమ్మల్ని అందుకోగలిగిన వారు మీకంటే సక్సెస్ఫుల్ అయిన వారు దొరికితే అది ఓకే. ఎందుకంటే your credit card is your credit card and his credit card also your credit card కదా. బట్ మీరు వెళ్ళిన రేంజ్కి అందరు అబ్బాయిలకు మీతో పోటీ పడి మిమ్మల్ని అందుకోవటం కష్టం. పోనీ మీరు లేకుండా బతకగలరా అంటే అది అబ్బాయిలకు సాధ్యం కాని పని. సో ప్లీజ్ అలాంటి అబ్బాయిల మీద కొంచెం జాలి, కరుణ, దయ చూపించి ఒక్క మెట్టు కిందకు దిగిరండి. వారిపై మీకున్న ఎక్స్పెక్టేషన్స్ను కొంచెం తగ్గించుకోండి. మీకన్నా వారు తక్కువ సక్సెస్ అయినా పర్లేదు అనుకోని మీ మనసులో ఓ మూల, మీ ఇంట్లో ఓ మూల చోటివ్వండి చాలు. జీవితాంతం మీ దగ్గర పడుంటారు. మీకు, మీ ఇంటికి, మీరు కనబోయే పిల్లలకు ఒక రక్షణ కవచంలా, ఒక బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లా. ఇప్పుడు అబ్బాయిలైతే ఇంటి పనులు, వంట పనులు కూడా చేయగలరు, ఎటువంటి నామూషి లేదు. ఇన్ని కాకపోయినా కనీసం మీరు రీల్స్ చేస్తుంటే మీ వెనక నిలబడే బ్యాక్గ్రౌండ్ యాక్టర్గానైనా పనికొత్తాడు. ఏదో ఒక రకంగా పనికి రాకుండా మాత్రం ఉండడు. సో మళ్ళీ చెప్తున్నాను, దయచేసి దయచేసి సొసైటీ, పేరెంట్స్తో పాటు ముఖ్యంగా అమ్మాయిలు అబ్బాయిలను మిషన్లా కాకుండా మనుషుల్లా గుర్తించండి చాలు. ఇక మన కథ విషయానికి వస్తే సెర్గీ అన్సక్సెస్ఫుల్ అయినా సరే లీనా అతడిని భర్తగా మనిషిగానే గుర్తించింది. బట్ వీడి చుట్టూ ఉండే సొసైటీ ఊరుకోదు కదా, వాడి ఫెయిల్యూర్ని భార్య సక్సెస్ని గుర్తు చేస్తూనే ఉంటుంది. దాంతో వీడిలో ఇన్సెక్యూరిటీ పెరిగిపోయి భార్య తనకు అందనంత ఎత్తుకు వెళ్లిపోయింది అనుకున్నాడు. తన కో యాక్టర్తో ఎఫ్ఐఆర్ అయితే పెట్టుకోలేదు, ఆ ఉద్దేశం కూడా వీడికి లేదనుకోండి. కానీ ఫ్రెండ్షిప్ పేరుతో ఆమె చుట్టూనే తిరుగుతున్నాడు. ఎందుకని? వీడి దృష్టిలో భార్య అందనంత ఎత్తులో ఉంది, కానీ ఈవిడ అందుబాటులో ఉంది కదా అందుకని. సరే కథ అటు తిరిగి ఇటు తిరిగి మళ్లీ ప్యాచప్ అవడానికి ట్రై చేశారు. బట్ సెర్గీకున్న ఇన్సెక్యూరిటీ మాత్రం పోదు. కానీ ఇప్పుడేం చేస్తాడు, తను ఇన్సెక్యూరిటీ ఫీల్ అయినప్పుడల్లా భార్య చేసిన మిస్టేక్ని బయటికి లాగడానికి ట్రై చేస్తూ ఉంటాడు. నేను అన్సక్సెస్ఫుల్, నువ్వు సక్సెస్ఫుల్ అంటే లెక్క సరిగా లేదు. నేను అన్సక్సెస్ఫుల్ అయినా నువ్వు నాతో ఉన్నావు, నువ్వు మిస్టేక్స్ చేసినా గానీ నేను నీతో ఉన్నాను, ఇప్పుడు లెక్క బరాబరవుతుంది. అది సెర్గీ లెక్క. భార్య సక్సెస్ చూసి ఇన్సెక్యూరిటీ ఫీల్ అయినప్పుడల్లా దాన్ని పోగొట్టుకునేందుకు ఇంటెన్షన్ గానో అన్ఇంటెన్షన్ గానో లీనా చేసిన మిస్టేక్స్ ను గుర్తు చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఆ విషయాన్ని లీనా కొంచెం తొందరగానే అర్థం చేసుకుంటుంది. తమ దగ్గర నిలబడే రిలేషన్ కాదని రియలైజ్ అయ్యి అక్కడితో మొత్తానికి బ్రేకప్ చేసేసుకుంటుంది. అక్కడితో మూవీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ స్టోరీలో నేను చెప్పిన కొన్ని విషయాల వల్ల ఎవరి మనోభావాలైనా దెబ్బతింటే I am really really sorry. Please నా ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంటు, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.